తెలంగాణ అసెంబ్లీలో ఈరోజు ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా మధ్యతరగతి ప్రజలకు కాంగ్రెస్ సర్కార్ తీపి కబురు చెప్పింది. హైదరాబాద్ పరిధిలో మధ్యతరగతి వర్గాల సొంతింటి కలను నిజం చేసేలా కీలక నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్డుని ఆనుకొని హైదరాబాద్ నగరం నలువైపులా శాటిలైట్ టౌన్షిప్లు ఏర్పాటు చేయనున్నట్లుగా డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను మూడు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టిన భట్టి, అల్పాదాయ, మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా గృహ సముదాయాలను నిర్మించే ప్రణాళిక రూపొందిస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం హయాంలో అసంపూర్తిగా నిలిచిపోయిన గృహాలలో ముప్పై ఐదు వేల ఐదు వందల నలభై ఐదు నిర్మాణాలకు మూడు వందల ఐదు పాయింట్ సున్నా మూడు కోట్లు నిధులను కేటాయించి వాటిని అందుబాటులోకి తెస్తున్నామని చెప్పారు. ఇక ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ప్రారంభించామని, ఇండ్ల పట్టాలను ఆడబిడ్డల పేరుతోనే ఇవ్వాలని నిర్ణయించినట్లుగా వెల్లడించారు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రతి నియోజకవర్గానికి కనీసం మూడు వేల ఐదు వందల చొప్పున మొత్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను మంజూరు చేస్తామని భట్టి తెలిపారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయనున్నట్లుగా బడ్జెట్ ప్రసంగంలో వెల్లడించారు. ఇప్పటికే అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు చెప్పారు. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా పారదర్శకంగా లబ్ధిదారుల ఎంపిక ఉంటుందని చెప్పారు. ఇక తెలంగాణ ప్రభుత్వం ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్లకు లోబడి విద్యుత్తును వినియోగిస్తున్న వారికి ఉచిత విద్యుత్తును అందిస్తున్నట్లు ఆర్థిక మంత్రి వెల్లడించారు.